హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే ఈ ఫైవ్ ఒక ఫైవ్ క్వాలిటీస్ చాలా ఇంపార్టెంట్ అయితే మాత్రమే నేను చెప్తున్నానండి. ఈ ఐదు లక్షణాలు ఉన్న అబ్బాయి, ఈ అబ్బాయి లైఫ్లోకి ఏ అమ్మాయి వచ్చినా కూడాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారనమాట. బట్ ఎందుకంటే చాలా చాలా గుడ్ క్వాలిటీస్ అనమాట ఇవి. చాలా రేర్ పర్సన్స్లో ఉండే క్వాలిటీస్ కూడా ఇవి. సో ప్రతి ఒక్క అమ్మాయి కోరుకునే అబ్బాయిలు వీళ్ళే. అలాగే ఇలాంటి అబ్బాయిల లైఫ్లోకి వచ్చిన అమ్మాయి కూడా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. బట్ ఏంటి ఆ క్వాలిటీస్ అనేవి నేను ప్రతి ఒక్కటి చెప్తాను, క్లియర్గా చెప్తా అది కూడాను. బట్ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీ అందరూ ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసుగు చెంది ఉన్నట్లయితే చివరిగా ఆఖరిగా ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, ఇంకా ఎలాంటి సమస్యలున్నా శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన cell number nine three nine one eight two zero eight zero four.
First one వచ్చేసి ఎంత కోపం వచ్చినా కూడాను గట్టిగా అరవటం కానీ తిట్టడం కానీ చెయ్యరు అనమాట. అంటే చాలా విపరీతమైన కోపం పీక్ స్టేజ్లో వెళ్తే తప్ప, అది కూడా చాలా రేర్గా అనమాట. అంతేకాని నార్మల్గా అసలు వీళ్ళు ఎక్కువ కోపం తెచ్చుకోరు. అండ్ కోపం తెచ్చుకొని అంటే ఎలా పడితే అలా మాట్లాడేసేయటం కానీ, అంటే అరవటం కానీ ఇలా చెయ్యరు అనమాట. ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి లైఫ్లోకి ఒక అమ్మాయి ఎంటర్ అయిందంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎందుకంటే I think ఇలాంటి మంచి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు ఎప్పుడూ కూడాను తన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ని చాలా సేఫ్గా, చాలా హ్యాపీగా చూసుకుంటారనమాట. ఇంకొక రకంగా చెప్పాలి అంటే ప్రాణం పెడతారు కూడా వాళ్ళ కోసం అనమాట. అంత పిచ్చిగా ప్రేమిస్తారు. యాక్చువల్లీ ఈ ఎక్కువ కోప్పడకుండా అండ్ దాంతోపాటుగా ఎక్కువ అరిచేసేయకుండా కొంచెం కామ్గా, కొంచెం సెన్సిటివ్గా ఉండే అబ్బాయిలు చాలా బాగుంటారనమాట. ఇక అలాగే పక్క వాళ్ళతో చులకనగా మాట్లాడరు అనమాట. ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే ఇంటెలిజెంట్ పర్సన్స్ ఎప్పుడు కూడా పక్క వాళ్ళని అలుసుగా చూడటం కానీ, లేదా తక్కువ చేసి మాట్లాడటం కానీ చాలామంది చేస్తూ ఉంటారు. ఒక పని ఏంటి అంటే, అంటే నేనేదో రిచ్ అని కానీ, నేనేదో గొప్ప అని కానీ, నేను చాలా హ్యాండ్సమ్ అని కానీ, లేదంటే క్యాస్ట్ ఫీలింగ్స్ చూపించటం కానీ, ఇలాంటి చీప్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఇలాగే చీప్గానే ఆలోచిస్తూ ఉంటారు. బట్ తెలివైన అబ్బాయి ఎప్పుడు కూడాను అండ్ గుడ్గా ఎప్పుడు కూడాను ఇలాంటివి పట్టించుకోరు. అలాగే ఏ పర్సన్ని తక్కువ చేసి మాట్లాడటం కానీ, అలుసుగా చూడటం కానీ చెయ్యరు అనమాట. సో అంతా ఈక్వల్ అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు, చాలా పాజిటివ్గా. ఇలాంటి గుడ్ పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ని ఇంకెంత హ్యాపీగా చూసుకుంటారు అనేది మీకే ఈజీగా అర్థమవుతుంది అనమాట. యాక్చువల్లీ అమ్మాయిలు కూడా ఇలాంటి అబ్బాయిల కోసం వెయిట్ చేస్తున్నారు నిజానికి చెప్పాలి అంటే. మేబీ అబ్బాయిలు మీలో ఈ క్వాలిటీ ఉంటే మాత్రం మీరు సూపర్ అనమాట. మీరు ఎవరికి ఏ మాత్రం తక్కువ కానే కాదు అని మీలో మీరే గొప్పగా చెప్పుకొని సంబరపడిపోండి, నేను చెప్తున్నాను కదా. ఇక అలాగే వీళ్ళల్లో ఉండే ఇంకొక గుడ్ క్వాలి ఇంకా వీళ్ళల్లో ఉండే ఇంకొక మంచి క్వాలిటీ ఏంటి అంటే వీళ్ళు ఎవరిని అవమానించరు, అలాగే అనుమానించరు కూడా అనమాట. ఈ రెండు క్వాలిటీస్ సూపర్ క్వాలిటీస్ అంతే, ఇంకా పేరు పెట్టడానికి కూడా లేదు. ఇవి కూడా ఏంటంటే చాలా తక్కువ మంది అబ్బాయిల్లో ఉంటాయి అన్నమాట. అంటే ఎవరిని కించపరిచి మాట్లాడటం కానీ, అవమానించే విధంగా బిహేవ్ చేయటం కానీ, లేదంటే కొన్ని కొన్ని విషయాల్లో ప్రతిదీ డౌట్ పడటం కానీ ఇలాంటివి చెయ్యరు అనమాట. చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి పర్సన్స్ లైఫ్లోకి రావాలని ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. అట్ the same time అలాంటి అబ్బాయి లైఫ్లోకి ఒక అమ్మాయి ఎంటర్ అయినా కూడాను అంతే హ్యాపీగా ఉంటుంది అనమాట. అండ్ చాలా మంచి లక్షణాలు ఉన్న అబ్బాయిల్లో ఉండే ఇంకొక క్వాలిటీ ఏంటి అంటే, సో తన లైఫ్లోకి నచ్చి ఒక పార్ట్నర్ని తెచ్చుకున్నారు అంటే మాత్రం, I mean అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, ఇష్టపడి ఒక అమ్మాయిని తన లైఫ్లోకి తెచ్చుకున్నప్పుడు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అండ్ వాళ్ళకి ఇంకా వేరే థాట్ కూడా రాదు అనమాట. అంటే ఎలా అంటే మెంటల్లీ, ఫిజికల్లీ జీవితాంతం తనతోనే అని ఫిక్స్ అయిపోతారు. ఇలాంటి అబ్బాయిలు కూడా ఈ రోజుల్లో దొరకటం నిజంగా చాలా కష్టమని చెప్పుకోవాలి. బట్ అలాంటి మంచి అబ్బాయి నా లైఫ్లోకి రావాలి అని అమ్మాయిలు కోరుకుంటారు. At the same time maybe అలాంటి అబ్బాయి లైఫ్లోకి ఏ అమ్మాయి వచ్చినా కూడాను సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. అంటే క్యాజువల్గా కూడా చాలామంది ఎలా ఉంటున్నారు అంటే ఒకరితో ఇంకొకరితో ఇంకొకరితో ఇలా చాలా చాలా మల్టిపుల్గా ఉంటున్నారు అనమాట. బట్ అలాంటిది ఒక పర్సన్ని, ఒక అమ్మాయిని నమ్మి ఇష్టపడి జీవితాంతం ఏదేమైనా ఎన్ని ఇబ్బందులు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నేను తనతోనే కలిసి బతకాలి అనుకునే అబ్బాయిలు చాలా రేర్గా ఉంటారు అనమాట. బట్ ఇక్కడ నేను చెప్తున్నాను కదా, సో ఈ లక్షణం ఉన్న అబ్బాయి సో వచ్చిన పార్ట్నర్ని సంతోషంగా చూసుకుంటూ జీవితాంతం నేను తనతోనే ఉండిపోవాలి, తనతోనే ఆగిపోవాలి అని ఫిక్స్ అయిపోయి ప్రాణం పెట్టే అబ్బాయిలకి ఒక మంచి అమ్మాయి లైఫ్లోకి వస్తుంది అనమాట. అండ్ ఇక ఫైనల్లీ పేషెన్సీ, ఓపిక ఏ అబ్బాయికి అయితే ఉంటుందో ఆ అబ్బాయి లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. చాలా చాలా స్మూత్గా ఉంటుంది కూడా. అంటే ఎలా అంటే చిన్న చిన్న ఇష్యూస్ ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరి మనుషులు అన్నాక వస్తుంటాయి పోతుంటాయి, అవి మనం సీరియస్గా తీసుకోకూడదు. కానీ ఇక్కడ కొంతమంది ఎలా అంటే ప్రతిదీ ఆవేశపడిపోతూ ఉంటారనమాట. లేదంటే ఎలా అంటే ఆలోచించకుండా మాట్లాడేసేయటం కావచ్చు, లేదంటే ఈ పని నాకు తొందరగా అయిపోవాలి అన్నట్టు కావచ్చు బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ కొంతమంది అబ్బాయిలు మాత్రం చాలా ఓపికగా ఉంటారు. నిజంగా ఎంత ఓపికగా ఉంటారు అంటే వాళ్ళు నిజానికి కొంతమంది అబ్బాయిలు ఎంత ఓపికగా ఉంటారు అంటే నిజంగా జలస్ ఫీల్ అవుతారు కొంతమంది చూస్తున్నట్లయితే. ఎందుకంటే మేబీ ఇంత మంచి హ్యాబిట్ నాకెందుకు రాలేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే లైఫ్లో ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో తొందరపడినా I think కొన్ని కొన్ని విషయాల్లో అస్సలు తొందరపడకూడదు. పేషెన్సీ అనేది చాలా అవసరం అనమాట. సో అది చాలా నేర్పిస్తుంది లైఫ్లో ముందు ముందు. అది చాలామందికి ప్రజెంట్ జనరేషన్లో చాలామందికి మేబీ అది అర్థం కాకపోవచ్చు టీనేజర్స్లో ఉన్నప్పుడు. బట్ ఒక ఏజ్ క్రాస్ అయిన తర్వాత థర్టీ ప్లస్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పేషెన్సీ వల్ల మనం ఎంత హెల్తీగా ఉన్నాము, సో మనం ఎంత పాజిటివ్గా ఉన్నాము, మన లైఫ్లో జరుగుతున్న ప్రాసెస్లు పనులు ఎంత పాజిటివ్గా ఉన్నాయి అనేది చాలా వరకు ఐడెంటిఫై అవుతుంది అనమాట. సో అలాగే ఈ మంచి గుడ్ క్వాలిటీ అబ్బాయిలో ఉన్నట్లయితే అండ్ ఏ అమ్మాయి వచ్చినా కూడా ఫర్దర్గా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఎస్పెషల్లీ మెయిన్గా ఇవన్నమాట నేను చెప్పిన ఈ క్వాలిటీస్ కనుక మేబీ మన వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఏ ఒక్క క్వాలిటీ అయినా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకా అన్ని క్వాలిటీస్ మాలో ఉన్నాయి అంటే ఇంకా సూపర్ ఇంకా. అండ్ వాళ్ళు డౌట్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎలాంటి మెంటాలిటీ అనేది మేబీ వాళ్ళకే తెలిసే ఉంటుంది నేను చెప్పిన పాయింట్స్ అన్నీ విన్న తర్వాత అయితే. అండ్ అలాగే అండ్ ఈ క్వాలిటీస్ ఉన్న అబ్బాయి లైఫ్లోకి సో ఎవరైనా అంటే I think love marriage అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా సరే ఏ అమ్మాయి వచ్చినా సరే ప్రాణం పెడతారండి వీళ్ళ అమ్మాయి కోసం. సో అంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. అండ్ వీడియో ఎలా ఉంది, నచ్చిందా కామెంట్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. And Insta I D mail I D కూడా నేను ప్రొవైడ్ చేస్తుంటాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి ఒకసారి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసేసుకోండి. ఇంకా ఎనీ ఏమైనా I think ప్రమోషన్స్కి ఏదైనా కావాలి అన్నా కూడాను ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, నేను లింక్స్ అన్నీ ఇస్తున్నాను. And thank you so much, take care, bye bye, keep smiling.